నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. సొంత నిధులతో చరిత్రలో ఎవ్వరూ చేయలేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న మా ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మీ అభిమాని గుణసాని శ్రీనివాసులు, నవాబుపేట.
మధు, మనోజా, అన్నా, ఏడా? ఏడరా? ఇదిగో. ఆ? ఫోటోలు ఇస్తాను.
అక్క, అక్క, ఒక నిమిషం.
ఫోటో నా దగ్గర తీయండి.
టక్కన వెళ్ళిపోండి తొందరగా లోపలికి, ఆ? ఫోటో, మంచి ఫోటో కూడా, మంచి ఫోటో కూడా. ఒరే, ఒరే, వీళ్ళు అడ్డం వచ్చేసారు, ఇలా అడ్డం వచ్చేసారు, ఇలా ఎవరికి వాళ్ళు అయితే రారు ఇలా.
సార్, ఒకసారి తప్పుకోండి. సార్, కొంచెం వెనక్కి జరగండి.
ఏ కత్తి తీసి పెట్టా? కత్తి.
వీళ్ళు ఇప్పుడు పక్కన
తీసుకుంటాను,
అమ్మా, అమ్మా.
ఒక్క నిమిషం రా.
అన్నా, కానీ వెనక్కి జరుకాయా, వెనక్కి జరుకాయా? వెనక్కి రా, వెనక్కి రా.
సార్, రాఘవ సార్. సార్, ఇటు చూడండి.
ఓకే. వాళ్ళకి అయిపోయింది, వాళ్ళకి అయిపోయింది. Okay sir, okay sir. Sir, అక్కడ.
మేడం.
నిలబెట్టు దాన్ని బాగా దేవుణ్ణి. తీసావా? నాకు ఫ్లాష్ ఓవర్ అయిపోయింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.